బీపీ షుగర్ కంట్రోల్లో ఉండాలన్నా ఈ స్వీట్ అనేది చేసి పెట్టండి. అలాగే ఈ స్వీట్ చేయడానికి మనకు బెల్లం కానీ చక్కెర కూడా అవసరం లేదండి. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత కొన్ని గుమ్మడి గింజలు ఉంటాయి కదండి, వాటిని వేసుకుని ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ నెయ్యిలోకే మనము ఫుల్ మక్కాని ఉంటుంది కదండి, తామర గింజలు, వాటిని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ తామర గింజలు హెల్త్కి చాలా మంచిదండి, జ్ఞాపక శక్తిని పెంచుతుంది, అలాగే బీపీ షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుందండి. ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయండి ఈ తామర గింజలతో. మీరు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేయొచ్చు. నెయ్యిలో వేయించుకొని తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పు బాదం బాగా ఇలా పలుకులుగా దంచేసుకోవాలండి. పొడి చేసుకొని వేసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుందండి. అలాగే ఒక టీ స్పూన్ గసగసాలు కూడా వేసుకోవాలి. గసగసాలు వేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి, చాలా కమ్మని రుచి ఉంటుంది. అలాగే ఒంటికి కూడా చాలా చలువ చేస్తుందండి. ఇప్పుడు ఇందులోనే ఒక పెద్ద టేబుల్ స్పూన్ గోధుమ పిండి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలోనే కాస్త పచ్చి స్మెల్ పోయేంతవరకు ఫ్రై చేసుకోవాలి. కాస్త ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో ఒక అరకప్పు చల్ల నీళ్ళు పోసుకోవాలండి. వేడి నీళ్ళు పోయకండి, చన్నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు చిక్కటి పాలు పోసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. వేడి నీళ్ళు పోసినా వేడి పాలు పోసినా కూడా గోధుమ పిండి అనేది ఉండలు కట్టేస్తుందండి. కాబట్టి ఫస్ట్ మీరు చల్ల నీళ్ళు పోసుకున్న తర్వాత పాలు కానీ వేడి పాలు వేసుకుంటే కూడా సరిపోతుంది. ఇదంతా కూడా బాగా ఉడికించుకోవాలండి. మనం వేసుకున్న గసగసాలు, అలాగే జీడిపప్పు, బాదం పప్పు, అలాగే గోధుమ పిండి కూడా బాగా ఉడికించుకోవాలి, బాగా దగ్గరకు వచ్చేంత వరకు. మీరు గోధుమ పిండి ప్లేస్లో రవ్వ కూడా వేయించుకొని తీసుకోవచ్చండి. ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం స్వీట్కి అనేది మనం ఖర్జూరా తీసుకోవాలండి. ఖర్జూరా నేను ఇలా బ్లాక్ కలర్ ఉండే తీసుకున్నాను. ఇందులో గింజలన్నీ తీసేసుకొని నీట్గా కడిగేసుకొని ఇప్పుడు మనము మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి. చాలా సింపుల్గా చేసే రెసిపీస్ ఒకసారి ట్రై చేయండి. ఇలా బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఇది చూడండి బాగా ఉడికిపోయింది కదా, పాలంతా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనము మిక్సీ పట్టుకున్న ఖర్జూరా పేస్ట్ని వేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. మీరు కావాలంటే గోధుమ పిండి రవ్వ ప్లేస్లో కూడా మీరు ఓట్స్ కూడా తీసుకోవచ్చండి. ఓట్స్ కూడా కాసేపు వేయించుకొని కూడా నెయ్యిలో వేసుకోవచ్చండి. ఇదంతా బాగా దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఫుల్ మక్కాని మనం వేయించుకొని పెట్టుకున్నాం కదండి, ఆ ఫుల్ మక్కాని ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. బాగా కాస్త సాఫ్ట్గా వస్తాయండి. మనం వేసుకున్న ఈ పాలు అలాగే ఖర్జూరా పేస్ట్ అనేది కూడా చక్కగా పట్టి చాలా జ్యూసీగా వస్తాయి. ఓకే అండి, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. మీరు కావాలంటే ఇందులో ఇలాచీ పొడి కూడా వేసుకోవచ్చు అండి, కానీ నేనైతే ఇలాచీ పొడి వేయట్లేదు. ఇప్పుడు ఇందులో మనం వేయించుకున్నాం కదండి గుమ్మడి గింజలు ఇందులో వేసేసుకోవాలి. మీరు కావాలంటే పిస్తా కూడా వేసుకోవచ్చు. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఒక్కోసారి చాలా బలహీనంగా చాలా నీరసంగా అయిపోతారు కదండి. అలాంటప్పుడు ఇలా చేసి ఇవ్వండి, చాలా బలంగా తయారవుతారు. పిల్లలు కూడా చాలా మంచి తెలివితేటలు వస్తాయండి ఇలా చేసి పెట్టారంటే. పిల్లలకి మార్నింగ్ పూట మనము బ్రేక్ఫాస్ట్ కూడా ఇవ్వచ్చండి. అలాగే వేడిగా తీసుకోవచ్చు, చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తీసుకోవచ్చండి. 2-3 రోజులు కూడా ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచుకోవచ్చు. నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి.